నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది వైశాఖ మాసం. వైశాఖ మాసం ప్రతి దేవి దేవత ఆరాధనకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. చాలా చాలా ముఖ్యమైన తిథులు ఉంటాయి. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి రోజు. ఈ రోజు చేసేటువంటి దానం కానీ, జపం కానీ, స్తోత్ర పారాయణ కానీ, దేవాలయ దర్శనం కానీ ఏదైనా కూడా అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు మనం వైశాఖ పౌర్ణమి గురించి తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా రేపు 12వ తేదీ సోమవారం రోజు వైశాఖ పౌర్ణమి వచ్చింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు కూర్మావతారంగా, దశావతారాలలో కూర్మావతారంగా ఎత్తినటువంటి రోజు వైశాఖ పౌర్ణమి. అంతేకాకుండా లక్ష్మీ నరసింహస్వామి రూపంగా విష్ణుమూర్తి అవతరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఆయనను శాంతింప చేయడం కోసం ఈశ్వరుడు శరభేశ్వరుడుగా, అంటే 8 పాదాలతో రెక్కలతో సింహం శరీరము కలిగి ఆవిర్భవించినటువంటి రోజు కూడా ఇదే. అంతేకాకుండా సిద్ధార్థుడు, మనం బుద్ధుడు అని చెప్పుకుంటాం కదా, బుద్ధుడు యొక్క మొదటి పేరు అంటే పుట్టినప్పుడు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు కూడా విష్ణు వైశాఖ పౌర్ణమి రోజున జన్మించాడు. అంతేకాకుండా ఆయనకి జ్ఞానోదయమయ్యి ధ్యానం చేసి కొంతకాలం తపస్సు చేసినప్పుడు జ్ఞానోదయమైన రోజు కూడా వైశాఖ పౌర్ణమి. అందుకే ఈ వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ బుద్ధుడు మనకు ఎన్నో మంచి సూత్రాలను, మంచి మాటలను, మనం జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, జీవిత సత్యాలను మనకి తెలియచేసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా మనకు ఎన్నో భగవంతుని సంకీర్తనలు అందించినటువంటి అన్నమాచార్యులు కూడా పుట్టినటువంటి రోజు. కాబట్టి ఈ రోజుకు ఇంత ప్రాధాన్యత కలిగి ఉంది. కాబట్టి మన శక్తి కొద్దీ ఈ రోజు శివ కేశవ ఏ ఆరాధన చేసినా కూడా అఖండమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా స్త్రీలు ముఖ్యంగా ఈ రోజున సంపద గౌరీ పూజ చేసుకోవాలి. అంటే గౌరీమాతను ఈ రోజు మనం పూజించుకున్నట్లయితే ఆడవాళ్లకు సౌభాగ్యం కలకాలం ఉంటుంది. అంతేకాకుండా ఆ కుటుంబంలో సంపదకు లోటు లేకుండా ఉంటుంది. అంటే మనం చేసే పని చేసుకుంటూ వెనకాల దైవ బలం మనం నింపుకున్నట్లయితే మనకు అశాంతి అనేది దూరం అవుతుంది. కాబట్టి ఈ రోజు ఈ పూజని ఎలా చేసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజు వీలైతే అంటే చాలా వరకు చేయాలి, తప్పకుండా సముద్ర స్నానం చేయాలి. సముద్రానికి వెళ్ళి సముద్రంలో కరక్కాయను విసిరివేసి సముద్ర స్నానం చేసినట్లయితే మనకు నరఘోష, దృష్టి దోషాలు, దీర్ఘకాలికంగా అనారోగ్య బాధలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున తప్పకుండా మనం విష్ణాలయానికి వెళ్ళాలి. స్వామికి తులసిమాల సమర్పించి శ్రీ మహావిష్ణువుకి మన శక్తి కొద్దీ కొన్ని పండ్లు సమర్పించి ప్రదక్షిణాలు 27 ప్రదక్షిణాలు చేసి ఆవునేతి దీపం పెట్టి స్వామిని దర్శనం చేసుకోవాలి. ఒకవేళ వెళ్ళలేకపోతే మన ఇంట్లో పూజా మందిరంలో అయినా సరే ఆవునేతితో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువుకి తులసిమాల లేదంటే తులసి దళాలతోనూ, ఈశ్వరుడికి మారేడు దళాలతోనూ, సువాసన వచ్చేటటువంటి పుష్పాలతోనూ వచ్చిన వారు శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తర నామాలు, ఈశ్వరుని యొక్క అష్టోత్తర నామాలతో పూజించుకోవాలి. రాకపోతే శివుణ్ణి ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రంతో, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రంతో విష్ణుమూర్తిని పూజించుకోవాలి. తర్వాత పసుపుతో గౌరమ్మను చేసుకుని గౌరీదేవికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి వచ్చిన వారు గౌరీ అష్టోత్తరం చదువుకోవాలి. రాకపోతే ఓం ఐం శ్రీ గౌర్యై నమః అని పూజించి ఎర్రని పుష్పాలు పెట్టి అమ్మను పూజించి తర్వాత పొంగలి నైవేద్యం పెట్టాలి. సాంబ్రాణి కడ్డీలు వెలిగించి క్షీరాన్నం చేసి పొంగలి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. వచ్చిన వారు అంటే సహజంగా మనం ప్రతి పౌర్ణమికి కూడా లలితా సహస్రనామాలతో అమ్మను పూజించడం లేదా లక్ష్మీ అష్టోత్తర నామాలతో అమ్మను పూజించడం చేసుకుంటూ ఉంటాం. ఆ రకంగా ఈ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పసుపుతో గౌరమ్మను చేసుకుని అమ్మను పూజించుకోవాలి. సాయంత్రం వేళ కూడా అమ్మకు హారతి ఇచ్చి పూజించుకోవాలి. పూజించుకొని మనకు వచ్చినటువంటి ఏ స్తోత్ర పారాయణ అయినా సరే చదువుకోవాలి. ముఖ్యంగా వచ్చిన వారు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవి చదవడం వస్తే తప్పకుండా విష్ణు సహస్రనామం ఉదయం పూట, లలితా సహస్రనామం సాయంత్రం పూట చదువుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా పౌర్ణమి రోజు పూజించుకోవాలి. అంతేకాకుండా మనం ఈ రోజున తప్పకుండా కొన్ని వస్తువులను దానం చేయాలి. అంటే వైశాఖ మాసంలో ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి గొడుగు, చెప్పులు, మంచినీళ్లు, వస్త్రదానం అంటే ఇవన్నీ చెయ్యాలా అని అనుకోవద్దు. కొన్ని కొన్ని మన పూర్వజన్మను బట్టే మనకు మంచి చెడు అన్నీ కలుగుతూ ఉంటాయి. కొన్ని మంచిని చక్కగా మనం ఆస్వాదిస్తాం, అనుభవిస్తాం, కానీ బాధను పడలేం కనుక వాటి యొక్క ఉపశాంతి కోసం, అంటే అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, పిల్లలకి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ సమస్యలైనా సరే దానం చేయడం వలన, సేవ చేయడం వలన భగవంతునికి తొలగిపోతాయి. కాబట్టి మన శక్తి కొద్దీ ఎవరికైనా లేని వారికి అన్నం పెట్టడం, లేకపోతే తినే ఆహారం పెట్టడం, ఏవైనా రెండు పండ్లు సమర్పించడం, ఇట్లా, లేకపోతే గొడుగు కానీ చెప్పులు కానీ ఇలా దానం చేయడం, లేకపోతే మంచినీళ్లు ఇవ్వడం, ఇలా ఏదైనా చేయాలి. అంతేకాకుండా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, గౌరీమాతను మనం పూజించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టాలి. అంటే ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకం, తాంబూలం. ఒకవేళ జాకెట్ ముక్క కూడా మేము పెట్టలేము అంటే ఉత్త తాంబూలమైనా పెట్టచ్చు. అంటే ఒక 5 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటి పండ్లు, చిల్లర డబ్బులు పెట్టి తాంబూలం పెట్టి అవి తర్వాత ఎవరైనా ఒక ముత్తైదుని మన ఇంటికి పిలిచి వారికి సమర్పించడం, లేకపోతే మనకి ఆలయం దగ్గరలో ఉంటే అమ్మవారికి తీసుకెళ్లి తాంబూలం ఇవ్వడం, అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం, ఈ రకంగా చేసినట్లయితే అమ్మవారి యొక్క దయతో మనకు సంపద బాగా అభివృద్ధి చెందుతుంది, సౌభాగ్యం కలకాలం ఉంటుంది. కొంతమందికి భార్యాభర్తల మధ్య సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, అన్యోన్యత లోపం ఉంటుంది, అటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజు ఈ విధంగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా శివకేశవుల ఆరాధన, గౌరీమాత ఆరాధన, దాన ధర్మాలు ఈ విధంగా చేసుకుని ఈ పౌర్ణమి రోజున మనం సద్వినియోగం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.